నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
ఎల్లారెడ్డి నియోజకవర్గం లింగంపేట మండలంలోని నల్లమడుగు గ్రామ ప్రజలు గత కొన్ని సంవత్సరాలుగా డ్రైనేజీ సమస్యతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నారు. ఈ విషయాన్ని గ్రామస్తులు గతంలో మాజీ MLA సురేందర్ గారి దృష్టికి తీసుకెళ్లినా సమస్య పరిష్కారం కాలేదు. తాజాగా ఈ సమస్యను స్థానిక MLA మదన్ మోహన్ గారి దృష్టికి తీసుకురాగానే ఆయన తక్షణమే స్పందించారు.
కాంగ్రెస్ ఈరోజు లింగంపేట మండల్ నల్లమడుగు విలేజ్లో గత 2 సంవత్సరాల నుంచి నిలిచిపోయినటువంటి పనుల్ని MLA దృష్టికి తీసుకుపోవడంతో స్వల్పంగా స్పందించి మాకు చెప్పగానే 2 రోజులలో వర్క్ స్టార్ట్ చేసినందుకు MLA మదన్ మోహన్ రావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై మదనన్న, జై మదనన్న.
జై కాంగ్రెస్,